గుంటూరు జిల్లా సత్తెనపల్లిలో పోలీసులు వేధింపులు భరించలేక లక్ష్మీ నారాయణ అనే వ్యక్తి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. దీంతో YCP నాయకులు అంబటి రాంబాబు, లేలా అప్పిరెడ్డి గుంటూరు రమేష్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న లక్ష్మీ నారాయణ కుటుంబ సభ్యులను పరామర్శించారు. లక్ష్మీ నారాయణ ఆరోగ్య పరిస్థితిని డాక్టర్లను అడిగి తెలుసుకున్నామని కూడా అంబటి రాంబాబు తెలిపారు. నలభై ఎనిమిది గంటలు అబ్జర్వేషన్లో ఉంటే గానీ పరిస్థితి ఏంటో చెప్పలేమని కూడా డాక్టర్స్ తెలిపినట్లు తెలిపారు. పోలీసులు తనను ఎలా వేధించారో లక్ష్మీనారాయణ సెల్ఫీ వీడియో ద్వారా వివరంగా చెప్పాడని కూడా అన్నారు. ఒక సివిల్ మ్యాటర్లో పోలీసులు జోక్యం చేసుకుని లక్ష్మీనారాయణ వేధిను వేధించడం మంచి పద్ధతి కాదని అంబటి రాంబాబు మండిపడ్డారు.
నియోజకవర్గం రాజుపాలెం మండలం నెమిరిపురి గ్రామానికి చెందినటువంటి గుత్తా లక్ష్మీనారాయణ వైఎస్ఆర్ Congress పార్టీకి చెందినటువంటి గ్రామ నాయకుడు. ఈరోజు అంటే నిన్న రాత్రి he attempted to commit suicide. ఈ గడ్డి కొట్టే మందు రాత్రి తాగి సూసైడ్ చేసుకోవాలనే ప్రయత్నం చేయడం జరిగింది. ఉదయాన్నే వాళ్ళ కుటుంబ సభ్యులు గమనించి తలుపులు పగలగొట్టి ఆయన బయటకు తీసుకొని పిడుగురాళ్ళ ఆసుపత్రిలో చేర్చడం జరిగింది. అక్కడి నుంచి గుంటూరుకు తీసుకురావడం జరిగింది. పొజిషన్ చాలా క్రిటికల్గా ఉంది. ఒక నలభై ఎనిమిది గంటలు గడిస్తే కానీ మేము చెప్పలేమనేది డాక్టర్లు చెప్పినటువంటి విషయం. నేను అప్పిరెడ్డి గారు ఇవాళ వెళ్ళి వారి కుటుంబ సభ్యులతోనూ ఆయన్ని చూసి రావటం జరిగింది. దీనికి ప్రధానమైన కారణం నేనేమి చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఆ గుత్తా లక్ష్మీనారాయణ అనే వ్యక్తి సూసైడ్ కమిట్ అయ్యే ముందు రిటర్న్గా కొన్ని రాశాడు. వీడియో సెల్ఫీ వీడియోలు తీసుకున్నాడు. అయ్యా, నేను వైఎస్ఆర్ Congress పార్టీ చెందినటువంటి వ్యక్తిని కాబట్టి ఒక సివిల్ మ్యాటర్లో ఎవరికో డబ్బులు ఇవ్వాల్సిన మ్యాటర్లో నన్ను ఆరు మాసాల నుంచి పోలీసులు వేధిస్తున్నారు. చివరికి సత్తెనపల్లి డిఎస్పీ గారు పిలిచి నన్ను వార్నింగ్లు కూడా ఇచ్చాడు. దానిలో చాలా చాలా